చూసారా? అసలు రక్త సంబంధాల గురించి, అక్క చెల్లెల గురించి మీకేం తెలుసు? మీకు అక్క చెల్లెలు
నెక్స్ట్ జన్మ అంటూ ఉంటుందో లేదో తెలియదు. మళ్ళా అదే జన్మలో నీవు నీలాగా పుడతావో లేదో తెలియదు. డబ్బు కోసం ఈ విధంగా రక్త సంబంధాన్ని ఎందుకురా పోగొట్టుకునేది? ఇప్పుడు నువ్వు సీఎం అవుతావో లేదా సస్తావో అది పక్కన పెట్టు. సీఎం అయితే మమ్మల్ని పెరికేస్తావు, మమ్మల్ని చంపేస్తావు, ఆటాడి భయాలు లేవులే. కానీ ఎందుకంటే మాకు 100 సంవత్సరాలు ఏం బతుకులేదు. నువ్వు చంపినంత మాత్రం చచ్చిపోతే మాకేం ఇది కాదు. కానీ నా బొచ్చుకూడదే చెప్తున్నాను. అంటే ఎందుకు ఇంత దరిద్రం? ఇప్పుడు ఉండేది ఒక జన్మ, అనుభవించి చచ్చిపోతాము. ఎన్ని కోట్లు సంపాదించి ఏమన్నా వెనక్కి పెట్టుకొని వెళ్తావా లాక్కొని? ఎవరు ఎత్తుకుపోలేరు కదా. ఎంతమంది చనిపోయారు? కనీసం ఈ బంధాన్ని పోగొట్టుకున్నావే, తప్పు కదరా. ఈ బంధాన్నే పోగొట్టుకున్నావు నువ్వే ఏపీ ప్రజల్ని కాపాడేది నువ్వు బొచ్చా?